కాంగ్రెస్ చార్జిషీట్‌పై నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అర్వింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం అరవింద్ మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డిలో ఓటుకు నోటు కేసు భయం మొదలైందని విమర్శించారు. రేవంత్ రెడ్డి స్పీచ్ల్లో అప్రస్టేషన్ కనిపిస్తోందని ఎద్దేవా చేశారు. కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లను తీసేసి ఎస్సీ ఎస్టీలకు ఇస్తామని అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీపై ఛార్జిషీట్ వేసే స్థాయి రేవంత్ రెడ్డికు లేదని కీలక వ్యాఖ్యలు చేశారు.
మీ ఆ? జూలై పద్నాలుగు ఆ టెన్షన్లా కళ్ళు మూసుకొని కన్విక్షన్ వస్తుంది ఆయన కేసులో. కన్విక్షన్ వచ్చినప్పుడు రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పార్టీ క్లోజ్. ఆ ఫ్రస్ట్రేషన్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు రేవంత్. చార్జ్ షీట్ అట, చార్జ్ షీట్ ఏం చార్జ్ అయ్యా? మీ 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 కాంగ్రెస్ పార్టీ డిశ్చార్జ్ అయిపోయింది. కాయకా చార్జ్, కిస్ పే చార్జ్? తీన్ బార్ మూడు సార్ల పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించిండు నరేంద్ర మోడీ. నువ్వు తగ్గావా? ఆరు నెలలు అవుతుంది కదా తమరు ముఖ్యమంత్రి, ఎందుకు తగ్గిస్తలేవు? హైయెస్ట్ రేటు పెట్రోల్ డీజిల్ తెలంగాణలో. కేసీఆర్ తగ్గియలేదని ఇంటికి పంపినరు. తమరు వచ్చి ఆరు నెలలు అవుతుంది, పంపి మరి తగ్గిపి. దానికి కూడా డేట్ ఇస్తాడా? ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ క్రిస్మస్ ఇస్తాడా? ఏందో ఆర్ఎస్ఎస్ అజెండా మీద బీజేపీ నడుస్తుంది. Hello boss, B J P is a nationalistic party. We run on a nationalistic agenda. Your Congress party runs on Pakistan's agenda. Pakistan's agenda. Me Congress party ప్రభుత్వాలు ఉన్నప్పుడే పాకిస్తాన్కి వెళ్ళి ఇష్టానుసారంగా టెర్రరిస్టులు వచ్చి ఇష్టానుసారంగా ఇక్కడ బాంబులు వేల్చేసి అందరినీ కాల్చిపడేసి వేల మంది భారతీయులను చంపేసి మళ్ళీ రాయల్ ట్రీట్మెంట్ తోటి వెళ్ళిపోతుండే. పదేళ్ళ నుంచి ఒకటి అయిందా? టెర్రరిజం అజెండా ఇంప్లిమెంట్ చేసే పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. మీ మేనిఫెస్టో ఎట్లున్నదంటే మీ మేనిఫెస్టో భారతదేశానికి తాలిబాన్ అడ్డా చేసే మేనిఫెస్టో మీది.
మూడవ ఆర్థిక వ్యవస్థకు వస్తే భారతదేశం అభివృద్ధి ఎట్లా ఉరుకులాడుతుందో జస్ట్ ఇమాజిన్. ఐదవ స్థానంలో ఉంటేనే హైవేలు మూడింతలు స్పీడ్గా నడుస్తున్నాయి మన దేశంలో. మీ కాంగ్రెస్ పన్నెండు కిలోమీటర్లు కడితే రోజుకి ముప్పై ఏడు కిలోమీటర్లు కడుతుర్రు గత పదేళ్ళ నుంచి. మీరు అరవై ఐదేళ్ళ లక్ష కిలోమీటర్లు కడితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు పదేళ్ళలో కట్టిండు నరేంద్ర మోడీ. ఉన్న రైల్వేస్ మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. రైల్వే లైన్లు మూడింతల స్పీడ్ల వరకు ఎత్తున్నాయి. కొత్త రైల్వే లైన్లు కన్స్ట్రక్షను, చైనా బార్డర్, పాకిస్తాన్ బార్డర్ల మీద టనళ్ళు, హైవేలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేసిండ్రు. ఎయిర్పోర్ట్లు పెరిగిపోయినాయి, ఐఐటీలు పెరిగిపోయినాయి, ఎయిమ్స్లు పెరిగిపోయినాయి, యూనివర్సిటీలు పెరిగిపోయినాయి. ప్రతి సంవత్సరం కోటి నలభై నాలుగు లక్షల ఉద్యోగాలు పెరిగినాయి నరేంద్ర మోడీ రెజీమ్లా. బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజు లెక్కలు ఉన్నాయి చూసుకో. వివిధ రంగాలలో ఎట్లా డెవలప్ అవుతుంది దేశంలో. One crore forty four lakhs offer job opportunity, employment opportunities open up అవుతున్నాయి. అరే వీళ్ళకి వ్యవసాయ శాఖలకు వెళ్ళేట పసుపు బోర్డు తెస్తారండి. అరవింద్కు వ్యవసాయం తెలుసా? నువ్వు వ్యవ అరవింద్కు వ్యవసాయం తెలుసా తెలియదా తర్వాత సంగతి. వ్యవసాయ శాఖలకు వెళ్ళేట పసుపు బోర్డు తెస్తారట. డెబ్బై ఏళ్ళు అట్లనే టైం వేస్ట్ చేసిర్రు రాంగ్ అడ్రస్లకు పోయి. ఒకసారి బీజేపీ గెలిస్తే చక్కగా కామర్స్కి పోయి వాణిజ్య శాఖకు పోయి తెచ్చేసింది పసుపు బోర్డు. ఇక వీళ్ళు ప్రభుత్వం నడిపిస్తారు. ఆర్థిక సంక్షోభంలోకి తెలంగాణని నెట్టేస్తున్నారు ఈ Congress party. Power crisis, financial crisis. Congress party anyways is always in political crisis. Now July July fourteenth crisis. First మీ రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో, తర్వాత బీజేపీ మీద ఛార్జ్ షీట్లు షీట్లు, తర్వాత బీజేపీ జోలికి రా. ఫస్ట్ మీ రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో. ఆ ఛార్జ్ పోయి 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 బ్యాటరీ డెడ్ అయిపోయింది. ఛార్జ్ ఎక్కించినా ఎక్కుతలేదు. ఆడ రెండు వేల తొమ్మిది నుంచి ఛార్జ్ ఎక్కిస్తూనే ఉన్నారు, ఎక్కుతలేదు రాహుల్ గాంధీ.
Thank you.